మొత్తానికి చంద్రశేఖర్ గౌడ్ పట్టుకొని
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి అన్న, కొంచెం సైడ్కు ఉండండి అన్న, కొంచెం సైడ్కు ఉండండి, కొంచెం సైడ్
మీకు మార్గదర్శనం. ఎవ్వరు రావద్దు, ఎవ్వరు రావద్దు, ఎక్కడో ఎవరు ఆ ఊరు పని చేయాలి.
సైడ్కు ఉండండి అన్న, కొంచెం సైడ్కు ఉండండి ఇట్లా అన్న, కొంచెం.
All are old comrades.
అన్న ఇటు జరగండి అన్న.
మన మార్కెట్ అయోధ్య
ఓకే అన్న.
సాయిరాం మండల గౌరవ సంఘం జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
రండి.
పాతోడేనే కొత్తోళ్ళని పరిచయం చేయాలి. పర్లేదు పర్లేదు సార్, వేసుకోవద్దు.
అన్న ఇటు జరగండి అన్న.
చలో.
Congress party, Congress party, Sonia Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
చంద్రశేఖర్ గౌడ్.
ఈరోజు కార్మిక దినోత్సవం రోజు మేమందరం కూడా గౌడ సంఘం కావచ్చు, గీతా పారిశ్రామిక సంఘం అంటేనే కార్మికులతో కూడిన వ్యవస్థ కాబట్టి ఈ గీతా పారిశ్రామిక సంఘం నుంచి వెళ్ళి మేము అందరం కూడా, గౌడ సంఘం నుంచి వెళ్ళి మేము అందరం కూడా ఈరోజు ఇక్కడికి JAGTIALలో జీవన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు మమ్మల్ని సాధారణంగా మంచిగా ఆహ్వానించారు. ఈరోజు అందరినీ కూడా మమ్మల్ని హక్కున చేర్చుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులకు ఆకర్షితంగా నిజంగా కూడా ఈ రోజనే కాదు కానీ గత 6 నెలల కింద ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు కులగణన గురించి చెప్పినప్పుడు దానిపైన ఆయనకున్న అవగాహన రీత్యా ఢిల్లీలో కావచ్చు, మనకు మన హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా ప్రతి మీటింగ్లో కూడా వారు రాహుల్ గాంధీ గారి ఒకటే మాట చెప్తున్నారు, కులగణన చేపించే పూర్తి స్థాయిలో బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆయన నిజంగా కూడా ఎంతో గొప్పగా చెప్తున్నారు. మరి మేము ఒకటే మా ఆలోచన అంతా ఏందనంటే, మరి బీసీగా చెప్పుకునే మా మోడీ గారు మరి ఆ పని చేయలేకపోతున్నారు. మరి అట్లాంటిది రాహుల్ గాంధీ గారు నిజంగా కూడా వారు కులగణన చేసి నేను సామాన్యుడు కూడా వాళ్ళకు అన్ని విధాలుగా ఆర్థిక పరంగా కావచ్చు, జాబ్స్ పరంగా కావచ్చు, ఏ రకమైన కానీ వాళ్లకు ఆర్థిక వ్యవస్థ పైన వాళ్ళకు కులగణన చేసి వాళ్ళందరికీ కూడా నేనున్నాను, నేను వాళ్ళందరికీ ఆర్థిక స్తోమత కల్పిస్తానని చెప్పి నిజంగా కూడా ముందుకు రావడం జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటంటే అంత మంచి కులగణన ఇన్ని రోజులు దాని గురించి మాట్లాడే దమ్ము ధైర్యం చేయలేని నాయకులు కూడా ఇవాళ ఇదే బీజేపీ నాయకులు ఆ కులగణన గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారు, కులగణన గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడితే వీళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు, మీ ఇంట్లోకి చొరబడి మీ ఆస్తులన్నీ కూడా అందరికీ పంచుతారు అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొస్తున్నారు. అది ఎంత దుర్మార్గం అంటే మొత్తం టోటల్గా కులగణన చేసి అందరికీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుద్దాము, మొత్తం బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి ఆలోచన చేస్తున్న రాహుల్ గాంధీ ఎక్కడ, మరి బీసీగా చెప్పుకుంటున్న మోడీ గారు, మరి మోడీ గారు ఎక్కడ, మాకు అర్థం కావడం లేదు. మరి నిజంగా కూడా ఆ రోజు నిజంగా మరి కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలంగాణలో నిజంగా కూడా ఈ కులగణన పైన నిజంగా కూడా గట్టిగా పోట్లాడి మాట్లాడుతున్న వ్యక్తులంతా కూడా ఒక బడుగు బలహీన వర్గ నాయకులు. నాకు నిజంగా కూడా మొన్నటికి ఆశ్చర్యం వేసింది, ఇదే కులగణన గురించి ఈడబ్ల్యూసి రిజర్వేషన్ గురించి కూడా పాపం జీవన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడితే పాపం స్థానికంగా పాపం ఉన్న ఫార్వర్డ్ కాస్ట్ వాళ్ళందరూ కూడా కొంచెం పాపం వారిని ఇబ్బంది పెట్టిరని మన అందరం కూడా పేపర్లలో టీవీలలో చూసినాం. కానీ ఏంటంటే ఆ దమ్ము ధైర్యం ఉన్న గట్స్ ఉన్న నాయకుడు కూడా కావాలి మనకు. నిజంగా కూడా ఏది మంచి ఏది చెడు అని చెప్పే నాయకుడు కూడా కావాలి. మరి జీవన్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా JAGTIAL ప్రజానీకానికి సేవ చేస్తున్నారు. మరి వారు ఈరోజు ఎంపీగా నిలబడుతున్నారు. మరి మనం అందరం కూడా ఒక్కసారి ఇవాళ మేమందరం కూడా ఆకర్షితులు కానీ ఒకటే ఒకటే ఆలోచన పైన మేమందరం కూడా ఇవాళ రావడం జరిగింది. నా ఎంబడి వచ్చిన గౌడ సంఘం నాయకులే కావచ్చు, బడుగు బలహీన వర్గ నాయకులు, మేమందరూ కూడా ఒకటే మాట చెప్తున్నా. ఈరోజు మనకు ఒక స్థానికత ఉన్నది, ఏది జీవన్ రెడ్డి గారు మన JAGTIAL స్థానికత. ఈరోజు ఈ స్థానికతను నిలబడ్డ వారు ఈరోజు నిజామాబాద్ కాన్స్టిట్యున్సీకి మనకు ఎంపీగా నిలబడడం నిజంగా కూడా మనము అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అంతకుముందు ఉన్న నాయకులు ఎవరైనా కూడా అక్కంచెల్లి ఇక్కడ ఆపరేట్ చేస్తుండే, కానీ మనకు జీవన్ రెడ్డి గారికి ఇట్లా ఇక్కడ మనకు స్థానికతగా మనకు ఎంపీగా గెలిస్తే మనకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఇంకా మంచి మంచి డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే వీరికి అన్ని రకాలుగా అక్కడ సెంట్రల్ నుంచి వాళ్ళకు కూడా అన్ని సపోర్ట్ దొరుకుతుంది. మరి మనం అనుకున్న అభివృద్ధి కంటే కూడా డబల్ అభివృద్ధి జరిగే అవకాశం నిజంగా కూడా జరుగుతుంది. మీరందరూ ఇక్కడ ఇప్పుడు మీడియా ద్వారా చూస్తున్న అందరు ప్రజానీకానికి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే ఒకటే వేడుకుంటున్నా, దయచేసి గమనించండి. మీరు స్థానికతను ఆలోచన చేయండి. మన జీవన్ రెడ్డి గారు అనుకునే మాట మీ మనసులకు రావాలి. ఇలా టౌనే కావచ్చు, జిల్లా మన మండలాలే కావచ్చు, వీళ్ళందరూ కూడా కావచ్చు, మీరందరూ కూడా ఒకసారి సానుభూతి పరంగా అన్ని పరాలుగా, ఎందుకంటే మన నాయకుడు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పోయి మనం కలిసి వాళ్ళ డోర్ కట్టే నాయకుడు కావాలి. మరి ఆ నాయకుడు మన జీవన్ రెడ్డి గారు. మరి అసొంటి నాయకుడు మొత్తం టోటల్ 7 కాన్స్టిట్యున్సీలకు ఇన్ఛార్జ్ అయ్యి ఈరోజు 7 కాన్స్టిట్యున్సీలు తిరుగుకుంటూ మనం నేనున్నానని చెప్పుకుంటూ వస్తున్నారు. నేను అంతకుముందు కూడా నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తున్నారు, నిజామాబాద్లో ఎక్కడ లేని అభిమానం చూపిస్తున్నారు. అక్కడ అందరూ ప్రజానీకం కూడా జీవన్ రెడ్డి గారిని కూడా హక్కున చేసుకుంటున్నారు. మరి మన టౌన్లో ఉన్న మనం ఎందుకు మనం జీవన్ రెడ్డి గారిని హక్కున చేసుకోకూడదని చెప్పి మిమ్మల్ని అందరూ ప్రశ్నిస్తున్నాను. దయచేసి ఆలోచన చేయండి. ఇది మనకు మన వాడు అన్నట్టయినా ఒక అందలం ఎక్కితే అందరం ఉంటే మనకు ఎక్కడ ఏ కార్నర్లో కూర్చున్నా మనకు అన్నం పెడతారంటారు కదా, మరి అట్లాంటిది ఇయ్యాలి. నేను అందరు మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నా, దయచేసి ఆలోచన చేయండి. మనము టౌన్లో ఉన్న వాళ్ళము, స్పెసిఫిక్గా టౌన్లో ఉన్న వాళ్ళది మన పెద్ద మెజారిటీ ఓటు ఉన్నది. టౌన్ వాళ్ళు అందరూ కూడా గమనించుర్రి అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నా. మన స్థానికతకు జీవన్ రెడ్డి గారు మనకు అద్దం పడుతున్నారు, మనం ఆ వారిని దగ్గరుండి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జీవన్ రెడ్డి గారి సమక్షంలో మేమందరం కూడా ఇక్కడ రావడం, కండువా కప్పుకోవడం, అలాగే వారి అధ్యక్షతన ఈరోజు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మరి జీవనన్న గారు మమ్మల్ని పరిచయం చేసి అక్కడ కూడా కండువా కప్పిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషం. మరి వారికి పరంగా మా ఏ ఏ దిశ నిర్దేశించినా కూడా మేమందరము మా గౌడ కులస్తులు అందరం కానీ మిగతా బడుగు బలహీన వర్గాలు కూడా అందరం కూడా మేమందరం కూడా రెడీ ఉన్నాము. మరి ఇంతకుముందే సార్ గారు మమ్మల్ని అందరూ కూడా జరిగింది. ఎవరు కూడా తమ తమ స్థానాలలో పనిచేయండి, ఎవరికెవరికి మనకు చూపించుకునే అవసరం లేదు అని అన్నారు. కరెక్ట్ మాట, నాకు కూడా మంచిగా అనిపించింది. నిజంగా కూడా ఈ నాకు ఉన్నది తక్కువ రోజులు, 10 రోజులే టైం ఉన్నది. మరి మా అందుకు మేమందరం కూడా ఏ రకంగా కష్టపడాలని చెప్పి ఆల్రెడీ ప్రతి విషయాన్ని జీవన్ రెడ్డి గారికి చెప్పుకుంటూ మేమందరం కూడా కట్టుదిట్టంగా కష్టపడి మరి మీకు మెజారిటీ తెచ్చే విధంగా మీరు గెలిపించుకునే విధంగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. Thank you very much.
దేశంలో నెలకొన్నటువంటి ప్రత్యేక పరిస్థితులలో అంటే వాస్తవంగా ఏ ఎన్నికే కానీ రాజకీయ పార్టీల ఆర్థిక ఆలోచన విధానంతో, సామాజిక ఆలోచన విధానంతో ఎన్నికలు ప్రచార కార్యక్రమాలు కానీ విధానాలు ముందుకు పోల్చి ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేవలం సమాజాన్ని ఇవాళ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, సమాజాన్ని మతాల పేరిట చీల్చే విధంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిరూపణ చేయటం నేను దురదృష్టకరంగా భావిస్తున్నా. సమాజంలోని నిరుపేద వర్గాలైనటువంటి దళితులు, బలహీన వర్గాలు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్, వారి సామాజిక అభ్యున్నతికి సంబంధించి, వారి ఆర్థిక పురోగతికి సంబంధించి, విద్యా ఉద్యోగ అవకాశాల కల్పనకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమాలు చేపట్టలేకపోవడం, ఆయనకైనా స్వయంగా ఏదైతుందో ఓబీసీ రిప్రజెంట్ చేస్తా అని చెప్పని పేర్కొన్నాడు. ఇలా దశాబ్ద కాలంలో ఏదైతుందో ఆనాడు 1989 విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఎప్పుడైతే మండల్ కమిషన్ నివేదిక అమలు చేయాలని చెప్పని తలపెట్టడం జరిగిందో ఓబీసీ రిజర్వేషన్ సంబంధించి, అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఆ రిజర్వేషన్ అమలును నిలిపివేయబడే విధంగా మద్దతు ఉపసంహరింపజేసుకోవటం ఇది చరిత్రలో లిఖిత పూర్వకంగా పుట్టలో లిఖితబడిందని చెప్పండి. తర్వాతి కాలంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత it was 1993 Congress party ప్రభుత్వం కేంద్రంలో పివి నరసింహారావు గారు సమాజంలోని బ్యాక్వర్డ్ క్లాసెస్కు ప్రత్యేకంగా వారి పురోభివృద్ధికి ఉద్యోగాలలో సౌకర్యం కల్పించే విధంగా ఏదైతుందో 27% రిజర్వేషన్ అమలు చేయ తలపెట్టడం జరిగింది. తదుపరి కాలంలో కూడా again it was in 2008, UPA chairperson Sonia Gandhi గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా మరి 93లో ఏదైతుందో ఓబీసీలు కేవలం ఉద్యోగాల పరంగానే రిజర్వేషన్ కల్పింపజేయబడడం జరిగింది. విద్యలో కూడా ఏదైతుందో వారికి రిజర్వేషన్ కల్పింప చేయబడాలనే ఒక ఆలోచనను అమలు తెచ్చింది. Again it was in 2008. కేంద్రీయ విద్యాలయాలే కానీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోని విద్యాలయాలు అన్నింటిలో కూడా ఏదైతుందో విద్యలో కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా ఈ గడిచిన దశాబ్ద కాలంలో ఏదైతుందో మోడీ గారు వీళ్ళ సమాజంలో 50% పైబడి ఉండేటువంటి బలహీన వర్గాలు ఓబీసీల ఆర్థిక పురోగతికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమం చేపట్టబడలేకపోవడం, ఇలా ఆర్థిక వెనుకబాటుతనం ప్రకటన చేపించారు, రాజ్యాంగాన్ని రీరైట్ చేయాలని చెప్పారు. అంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఏదైతుందో 400 సీట్లు అనేది ఏదైతుందో ఈ రాజ్యాంగాన్ని మార్పు చేసే విధంగా రద్దుపరిచి రీరైట్ చేసే విధంగా కుట్ర పన్నుతుందని చెప్పడం. కాబట్టి వాళ్ళు ఏదైతే సమాజం గుర్తించింది వాస్తవాలను. వీళ్ళ మోడీ గారు డిఫెన్స్లో పడ్డారు, మోడీ గారు డిఫెన్స్లో పడ్డారు, భారతీయ జనతా పార్టీ డిఫెన్స్లో పడ్డది.
భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ మేము రాజ్యాంగాన్ని రద్దు చేసే ఆలోచన మాకు లేదు అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడని చెప్పండి. మేము రాజ్యాంగాన్ని రద్దు చేసేటువంటి ఒక ఆలోచన మాకు లేదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడని చెప్పంటున్నాను. అట్లీస్ట్ ఏదైతుందో ఆ విధమైన కమిట్మెంట్ తీసుకొచ్చింది సమాజం అని చెప్పండి. ఇలా మిత్రులు చంద్రశేఖర్ గౌడ్ గారు మరి JAGTIAL ప్రాంతానికి ఇలా ఒక డాక్టర్గానే కాకుండా ఒక సామాజిక ఉద్యమకారునిగా ఈ ప్రాంతంలో ఏదైతుందో బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వివిధ హోదాలో బాధ్యత నిర్వర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పదవి పీఠం కొరకు కాంగ్రెస్ పార్టీ చేరుతున్న సందర్భంగా వారిని హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ వారి సేవలు కాంగ్రెస్ పార్టీ పదోపేతానికి 1 మే ప్రపంచ కార్మిక దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మరి యావత్ ప్రపంచంలో ముఖ్యంగా telangana రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులందరూ కూడా చెప్పంటున్నారు, స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక వీళ్ళ గల్ఫ్ బాట పడుతున్నటువంటి మా కార్మిక బిడ్డలు వారికి నేను మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలా బీడీ కార్మికులు ఆడబిడ్డలు ఏదైతుందో ఉపాధికి సంబంధించి వీళ్ళ బీడీ పరిశ్రమ ఎంచుకున్నటువంటి ఒక ఆడబిడ్డలు వ్యవసాయ కూలీలు వీళ్ళ పని లేని దినాలలో పని పొందే విధంగా ఏదైతున్నదో ఉపాధి హామీ పథకంలో భాగంగా మరి కూలీ పొందుతున్నటువంటి ఉపాధి హామీ కూలీలు సమాజంలో నిరుపేద వర్గాలు ఆటో డ్రైవర్స్ పెట్టుకుంటే క్యాబ్ డ్రైవర్సే కానివ్వండి, ఇవాళ అసలు దాదాపు 25%, మినిమం 25% పట్టణాలలో కూలీగా ఉపాధి పొందుతున్నారని చెప్పండి. అటువంటి కార్మికులకు అందరికీ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కొరకు కట్టుబడి పనిచేస్తుందనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుంది. మరి నెల్లూరు మీ బస్సు పోయి ఒక వీడియో నడు.